ఇది ఫ్రంట్ నెక్ అనమాట. ఈ ఫ్రంట్ నెక్కి ఇప్పుడు ఇక్కడ ఉన్న నెక్ బాగా పెద్దదైపోయింది. అంటే మా పూజితకి బట్టలు కుడుతుంది అనమాట, మా చెల్లి స్టిచ్ చేస్తుంది. ఇప్పుడు ఈ నెక్ పెద్దదైపోయింది కాబట్టి ఈ నెక్కి ఇది అడ్జస్ట్ చేయడానికి వేస్తుంది అనమాట.
Patch patch work patch work.
చూపిస్తాను. Patch work చేస్తుంది చూసారా. అప్పుడు నెక్ అనేది చిన్నదిగా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే పాప చిన్నది కదా, కొంచెం ఈ మెడ అనేది ఎక్కువైపోయింది అనమాట. అందుకని ఇది అటాచ్ చేసింది ప్యాచ్ వర్క్కి. ఇగో చూసారా ఎలాగా ఇప్పుడు అడ్జస్ట్ అవుద్ది అనమాట. నెక్ అనేది చిన్నగా వస్తుంది. చూసారా ఎంత బాగుందో. దీనివల్ల ఇది కొంచెం అడ్జస్ట్ అయ్యింది. ఇప్పుడు ఇంకా ఇది ఈ క్లాత్ అనేది ఇక్కడ కూడా వస్తుంది అనమాట. ఇది వాళ్ళ అమ్మమ్మ గారు తీసారనమాట పాపకి డ్రెస్. ఇది పూర్తిగా ఒకసారి మళ్ళీ కుట్టిన తర్వాత కూడా మీకు చూపిస్తాను.